నమస్తే. శుక్రుడి సంచారం పూర్వభాద్ర నక్షత్రంలో ఎలా ఉంటుంది? అన్ని రాశుల వారికి ఇది ఎలా వర్తిస్తుంది? మనం దీని నుంచి ఏమి నేర్చుకోవాలి? దీనివల్ల మనకు ఏ ఏ ప్రయోజనాలు ఉంటాయి? ఏ ఏ రంగాల్లో మనం రాణించగలము? ఏ ఏ స్వేర్స్లో మనం జాగ్రత్తగా ఉండాలి? దీని గురించి ఒక చిన్న విశ్లేషణ చేస్తున్నాము. పూర్వభాద్రపద నక్షత్రంలో శుక్రుడు జనవరి పదిహేడవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఒకటవ తారీఖు వరకు సంచరిస్తున్నాడన్నమాట. కాకపోతే పూర్వ భాద్రపదలో మొదటి మూడు పాదాలు కుంభరాశిలోను, చివరి పాదము మీనరాశిలోను ఉన్నందు ఉన్నందువలన కుంభరాశిలో జనవరి పదిహేడు నుంచి ఇరవై తొమ్మిది వరకు, ఆ తరువాత జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి రెండవ తారీఖు వరకు మీనరాశిలో సంచరిస్తాడన్నమాట. ఈ పూర్వభద్ర నక్షత్రానికి యజమాన ఉదయమాన శక్తి అని చెప్తాము. అన్న అంటే ఫైర్ టు రైజ్ స్పిరిచువలీ, అంటే ఆధ్యాత్మికంగా మనల్ని మనము పురోగతి చెందడానికి ఇది చాలా మంచి టైం అన్నమాట. ఇక్కడ మనం ఆధ్యాత్మికంగా అన్నది చూసినప్పుడు, నార్మల్ లైఫ్ స్టైల్లో మనం చూసినప్పుడు ప్యూరిటీతో మనము ముందుకు వెళ్ళడానికి, స్వచ్ఛమైన భావాలు బయటికి రావడానికి, మంచివి చెయ్యడానికి, ఇవన్నీ దాని కిందే వస్తుందన్నమాట. అలాంటి మనస్తత్వంతో ఏ పని చేసినా ఇప్పుడు మంచిగా సక్సెస్ వస్తుందన్నమాట. కలుషితమైన మనసుతో, వెంజన్స్తో, కోపంతో, పగతో, ప్రతీకారంతో చేసే పనులకు ముందుగా సక్సెస్ దొరికిన ఈ నక్షత్రం యొక్క ప్రభావం వల్ల తరువాత మనకు బ్యాక్ ఫైర్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఈ టైంలో ఎలాంటి పనులు చేయకపోవడం మంచిది. అలాంటిది మనసులోంచి తొలగించడం అంతకన్నా మంచిది. ఇప్పుడు ముందుకు వెళ్దాము. ఈ వీనస్సు అంటే ఈ శుక్రుడు అన్నది మీనరాశిలో ఎగ్జాల్టెడ్, ఉన్నతం చెందుతాడన్నమాట. కాబట్టి ఆ రాశిలో వచ్చినప్పుడు మనకు ఇంకా మంచి చేయడం, లైఫ్లో ఉన్న కష్టాలన్నీ పోవడం, ముఖ్యంగా శుక్రుడు సంబంధించినవి సుఖము, తర్వాత సౌఖ్యము, మ్యారేజ్ రిలేషన్షిప్పు, ఆ తర్వాత ధన ధాన్య వృద్ధి, సౌభాగ్యము, వీటన్నిటి మీద దాని ప్రభావం ఉంటుంది. కాకపోతే దాని ప్రభావం అన్నది ట్వంటీ నైన్త్ జనవరి నుంచి ఎక్కువ ఉంటుంది శుక్ర సంచారం మీనరాశిలో ఉన్నప్పుడు. అయితే ఇప్పుడు కుంభరాశిలో పూర్వభద్ర ఒక మూడు పాదాల్లో సంచరిస్తున్నప్పుడు సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అన్న టారో కార్డు, ఆ తర్వాత మీనరాశిలో సంచరించే చివరి పాదమైన పూర్వ లో ఎయిట్ ఆఫ్ కప్స్ అన్న కార్డు మనకు ఎగ్జాల్టెడ్, మనకు యాక్టివ్ అవుతుందన్నమాట. సో ఈ కార్డ్స్ యొక్క ఫలితం ఎలా ఉంటుంది అని మనం చూస్తే, ముందుగా కుంభరాశిలో సంచరించేటప్పుడు tarot card seven of swords అన్నది ఇది ఎగ్జాల్ట్ అవుతుంది, ఇది యాక్టివేట్ అవుతుంది. ఈ యాక్టివేట్ అవ్వడం వల్ల కనిపించేవి వ్యత్యాసంగాను, నిజం అన్నది సత్యం అన్నది వేరేగాను ఉంది. కాబట్టి మీరు డీటెయిల్గా ఆలోచించాలి, నిజంగానేనా బయట కనిపించేది కరెక్టేనా అన్నది చూడాలి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఒక ప్లాస్టిక్ నవ్వుతో మీతో ఉండడం, వెనకాల పని చేయడం, ఇలాంటివన్నీ మీకు తెలిసిపోతుందన్నమాట. ఈ టైం పీరియడ్లో కొంచెం మీకు మనసులో ఒక షాక్ కలిగించే అవకాశం ఉంది. కానీ అది ప్యూరిఫికేషన్ ఆఫ్ your relationship కూడా మనం తీసుకోవచ్చు. ప్యూరిఫికేషన్ అవ్వడం వల్ల మీకు ఎవరు మంచి వాళ్ళో వాళ్ళని మాత్రమే మీ జీవితంలో పెట్టుకొని, ఇక్కడ మనుషులని మాత్రం చెప్పట్లేదు, మీరు మసిలే అట్మాస్ఫియర్, మీ చుట్టూ ఉన్న సామాన్లు నుంచి, మనుషుల నుంచి, రిలేషన్షిప్ నుంచి, ఒక ఒక వ్యవస్థ నుంచి అన్నిట్లో ఉన్న ఫేక్ అన్నది పోయి కొత్తది రావడానికి అవకాశం ఉంటుంది. కానీ అందులో మీకు కావాల్సింది ఏంటి అంటే నిదానంగా ఆలోచించే శక్తి తీసుకురావాలి. అది తీసుకొచ్చినట్టయితే ఇప్పుడు మీకు ఉన్న మంచి చెడు మీరు బాగా కనిపెట్టగలరు. దీనివల్ల మున్ముందు శుక్రుడు మీనరాశిలో రాహుతో కలిసినప్పుడు ఇంకా కూడా మాయ కలిగించే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఇప్పుడే మీ చుట్టూ ఉన్న నెగటివిటీని మీకు తెలిసిన వెంటనే దాన్ని దూరం చేయడం అన్నది మీకు చాలా మంచిది. ఇప్పుడు ఎయిట్ ఆఫ్ కప్స్ అన్న కార్డు యాక్టివేట్ అయినప్పుడు కొంచెం మనసులో మీనరాశిలో ప్రవేశించిన వెంటనే పూర్వభాద్ర ఒక మిగతా పాదాలు ఎయిట్ ఆఫ్ కప్స్ వల్ల యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఈ కారణం వల్ల మనసులో అన్నిటినీ వదిలి వెళ్ళిపోవాలని, నేను ఇతరులను దూరం చేయడం ఏంటి, నేనే అందరి నుంచి దూరం వెళ్ళిపోవాలన్నట్టు ఒక భావన రావడం, మనసులో ఒకలాంటి ఇలాంటి వాటి మీదంతా మనసు వెళ్ళిపోవడం, మెటీరియలిస్టిక్ లైఫ్ నుంచి మనసు దూరం కావడం అన్నది తాత్కాలికంగా కలిగించవచ్చు. అది కూడా ఒక మాయే అని మనం చెప్పొచ్చు. ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉంది అన్నది ఒక క్విక్ లుక్ చూద్దాము. ఇందులో మేషరాశి వారికి మీ రెండవ ఏడవ స్వామి పదకొండవ భావంలో వెళ్తున్నాడు కాబట్టి కొత్త కొత్త అవకాశాలు రావడం, మంచి సోషల్ లైఫ్ పెరగడం, కొత్త వాళ్ళు మీ జీవితంలో రావడం అన్నది ఉంది. కానీ ముందే చెప్పుకున్నట్టు మంచి ఏది చెడు ఏది చూసి చెయ్యడం మంచిది. వృషభ రాశి వారికి మీ మొదటి మరియు ఆరవ స్వామి పదవ భావంలో వెళ్తున్నాడు. మీ జాబ్లో మంచి అవకాశాలు రావడం, మీరు చాలా బిజీ అయిపోవడం, మీ మనసు ఫుల్లీ జాబ్ మీద ఫోకస్ అయిపోవడం, దాంట్లోంచి మంచి మంచి రాబడి రావడం అలాంటిది కలిగిస్తుంది. అలాగే జమనై అంటే మిథున రాశి వారికి మీ పన్నెండవ మరియు ఐదవ భావానికి చెందిన స్వామి తొమ్మిదవ భావంలో వస్తున్నాడు.
ఫిఫ్టీ పర్సెంట్ బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం ఖర్చులు విపరీతంగా ఉండడం, ముఖ్యంగా పిల్లల మీద ఖర్చు చేయడం, లేకుంటే మీ ఫ్యూచర్ కోసం ఖర్చు చేయడం అలాంటివి ఉంటుందన్నమాట. జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయండి. కర్కాటక రాశి మీ పదకొండవ మరియు నాలుగవ భావానికి చెందిన స్వామి ఎనిమిదవ భావంలో వస్తున్నాడు. అంత మంచి సంచారం కాకపోవచ్చు. ఎందుకంటే అనుకోకుండా కొత్త ఖర్చులు రావడం, ఫ్యామిలీలో కొంచెం కలకలాగా అయిపోవడం, మనసు కలావికలం అయిపోవడం, కొత్త రిలేషన్షిప్ వల్ల ప్రాబ్లం రావడం, మీ ఫ్రెండ్స్ సర్కిల్ లేకపోతే సోషల్ సర్కిల్ ద్వారా ఉన్నట్టుండి మీ పేరు మీద ఏదైనా కొంచెం దుష్ప్రచారం కావడం అలాంటిది కనిపిస్తుంది. సింహరాశి వారికి మీ పదవ మరియు మూడవ భావానికి చెందిన స్వామి ఏడవ భావానికి వస్తున్నాడు. చాలా మంచి టైం అన్నమాట. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్లకు చాలా మంచిది. కమ్యూనికేటివ్ బిజినెస్ లో ఉన్న వాళ్లకు మీ మాట ఒక ప్రాశ ఇది వల్ల మంచి ప్రాశస్త్యం దొరుకుతుంది. మీ కమ్యూనికేటివ్ స్కిల్ అన్నది పెరుగుతుంది. చాలా మంచి టైం అన్నమాట. బిజినెస్ బాగా పెరుగుతుందన్నమాట. కన్యారాశికి మీ తొమ్మిదవ మరియు రెండవ భావానికి చెందిన స్వామి ఆరవ భావంలోకి వస్తున్నాడు. చాలా మంచి టైం అన్నమాట. లక్ కలిసి వస్తుంది. అలాగే లిక్విడ్ క్యాష్ అన్నది వస్తుంది. కొంచెం పోటీ ఉన్నప్పటికీ కూడా మీరు దాన్ని తేలికగా మీరు ఓవర్కమ్ చేయగలరు. లిబ్రా అంటే తులారాశి వారికి మీ ఎనిమిదవ భావానికి మొదటి భావానికి చెందిన స్వామి ఐదవ భావానికి వస్తున్నాడు. మంచిదే చెప్పొచ్చు, కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్పక ఉండు ఉండొచ్చు. ఎలాంటివంటే ఒక స్ట్రేంజ్ ఆలోచనలు రావడం, దాన్ని మీరు అదే కరెక్ట్ అనుకొని వెళ్ళడం. కొన్నిసార్లు మన ఆలోచన అతి ఆలోచన కూడా కావచ్చు. కాబట్టి అలాంటి వాటిల్లో జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇప్పుడు మంచి మంచి ఐడియాస్ రావడం, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, మీ పర్సనల్ వాల్యూ పెరగడం, దానికంతా చాలా బాగుందన్నమాట. విపరీత ఆలోచనలు మాత్రం పక్కన పెట్టాలి. స్కార్పియో అంటే మీ వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో ఏడవ భావానికి పన్నెండవ భావానికి చెందిన స్వామి నాలుగవ భావంలో వెళ్తున్నాడు. కాబట్టి కొంచెం ఫ్యామిలీ పరంగా ఖర్చులు విపరీతంగా పో అయిపోవడం, ఫ్యామిలీ కంఫర్ట్ కోసం వాళ్ళ మంచి కోసం బాగా ఖర్చు చేయడం, తర్వాత మీరు అయ్యో ఇంత ఖర్చు అయిపోయింది అని లబోదిబో అనడం అన్నది రెండు కనిపిస్తుంది. ఆలోచన చేసి ఖర్చు చేయండి. సాజిటేరియస్ అంటే ధనుర్రాశి వారికి మీ ఆరో భావానికి పదకొండవ భావానికి చెందిన స్వామి మూడవ భావంలో ప్రవేశిస్తున్నాడు. చాలా మంచి టైం అన్నమాట. అందరి సహాయ సహకారాలు దొరకడం, మంచి పేరు తెచ్చుకోవడం, వర్క్స్ బాగా జరగడం, మీకు వర్క్ ఫోకస్గా ఉండడం, ఫ్యామిలీ కన్నా వర్క్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అది మంచిదే. కాకపోతే కొంచెం బ్యాలెన్స్ ఉండడం మంచిది. అలాగే మకర రాశి వారికి మీ ఐదవ భావానికి పదవ భావానికి చెందిన స్వామి రెండవ భావానికి వస్తున్నాడు. చాలా మంచి టైం అన్నమాట. వర్క్లో ప్రాజెక్ట్స్లో మంచి ఐడియాస్ రావడం, దానివల్ల మంచి రిటర్న్స్ రావడం, ఫైనాన్షియల్ గ్రోత్ ఉండడం, లిక్విడ్ మనీ చేతిలో ఉండడం, ఇవన్నీ కనిపిస్తుంది అన్నమాట. కుంభరాశి వారికి మీ నాలుగవ భావానికి తొమ్మిదవ భావానికి చెందిన స్వామి ఒకటో భావంలో వస్తున్నాడు. చాలా చాలా మంచి టైం అన్నమాట. మీకు సెల్ఫ్ వర్త్ పెరగడం, మీ పర్సనల్ లక్ పెరగడం, కంఫర్ట్స్ పెరగడం, మంచివన్నీ అట్రాక్ట్ కావడం అన్నది కనిపిస్తోంది. చాలా మంచి టైం. ఇలాంటి టైంలో వచ్చే అవకాశాన్ని తప్పకుండా జారవిడవకుండా ఉప ఉపయోగించుకోండి. మీనరాశి వారికి మీ మూడవ భావానికి ఎనిమిదవ భావానికి చెందిన స్వామి పన్నెండవ భావానికి వస్తున్నాడు. అంటే ఉన్నట్టుండి అన్ని మంచిగా ఉన్న మీ మాటల వల్ల, లేకపోతే మీకు చాలా దగ్గరి వాళ్ళ వల్ల కొంచెం ప్రాబ్లం రావడం, లాస్ కావడం, నమ్మిన వాళ్ళు మోసం చేయడం అన్నది కనిపిస్తోంది. జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మంచిగా ఉన్నవాళ్ళు ఇప్పుడు ఈ సంచారం వల్ల ఇంకా మంచిగా చేయడానికి, అలాగే అంత బాగా లేని వాళ్ళు కొంచెం దాన్ని సరిదిద్దుకోవడానికి మీకు ఒక తేలికైన ఒక రెమెడీ చెప్తున్నాను, ఉపాయం చెప్తున్నాను. శుక్రవారాల పాటు అమ్మవారికి గులాబీ పూలు సమర్పించండి. అది చేతకాని వాళ్ళు కుండలిని ముద్ర చేయండి. కుండలిని ముద్ర ఇలా అన్నమాట. ఫస్ట్ ఇలా ఇలా చేయి పెట్టుకోండి, దాన్ని కుడి చేత్తో ఇలా పట్టుకోండి, గుండెకు దగ్గరగా పెట్టుకోండి. ఇలా పొద్దున మూడు నిమిషాలు, సాయంత్రం మూడు నిమిషాలు చేయడం వల్ల ఈ కుండలిని ముద్ర వలన ఈ నక్షత్రం ఏదైతే ఉందో పూర్వభాద్ర నక్షత్రం మీకు అనుకూలంగా అయ్యే అవకాశం ఉంది. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.